అన్నమయ్య జిల్లా రాజంపేట ఆర్ఎంబీ అతిథి గృహం నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు రెండవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి విశ్వ హిందూ పరిషత్ సంఘ పెద్దలు హిందువుల మనోభావాలు కాపాడుకునేందుకు నిర్వహించేటటువంటి బృహత్తర కార్యక్రమంలో ప్రతి హిందువు పాల్గొని దిగ్విజయం చేయాలని పట్టణంలోని సరస్వతి విద్యా మందిరంలో శనివారం విశ్వ హిందూ పరిషత్ రాష్ట్రీకరణ కాకర్ల రాముడు అధ్యక్షత నిర్వహించిన సమావేశంలో పిలుపునిస్తూ ఒక ప్రకటనలు తెలియజేశారు. ఈ సమావేశంలో పోకల ప్రభాకర్, బొల్లా శ్రీనివాసులు నాయుడు, వర్దిబోయిన సుధాకర్ బాబు, ఎన్ పెంచుల్ రెడ్డి, జి రెడ్డయ్య రాజు, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఒక నిమిషం, మళ్ళా చెప్పండి సార్.
ఓం నమో వెంకటేశాయ. గత కొద్ది రోజులుగా తిరుమల లడ్డు విషయం సమాజమంతా తీవ్రమైన మనోవేదనతో గగ్గోలుతో ఉంది. వెంకటేశ్వర స్వామికి కలుషిత నైవేద్యం సమర్పించడము అన్నటువంటి విషయం ల్యాబొరేటరీల నివేదికల ఆధారంగా టీటీడీ అధికారులు, ప్రభుత్వ అధినేతలు కూడా ఆ విధమైన సమాచారం పత్రికాముఖంగా ఇవ్వడంతో హిందూ సమాజమంతా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి భక్త సమాజం మరియు హిందువులంతా కూడా తీవ్రమైన మనోవేదనకు గురి అయ్యారు. చాలా కాలంగా దేవాలయాలపైన జరుగుతున్న దాడులతో అవమానాలకు ఇది పరాకాష్ఠగా నిలిచింది. దీన్నంతటినీ సహించలేని హిందూ సమాజం ప్రతి చోట తీవ్రమైన నిరసన ఉద్యమం, ర్యాలీలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో దేశమంతా జరిగేటువంటి కార్యక్రమాల్లో భాగంగా మన రాజంపేటలో రెండు పది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుండి నిరసన మహాపాదయాత్ర ప్రారంభమవుతుంది. ఆర్ఎన్బి బంగ్లా మొదలుకొని సబ్ కలెక్టర్ బంగ్లా వరకు ఈ యాత్ర సాగుతుంది. హిందువులందరికీ సంబంధించినటువంటి ఈ యొక్క మహాపాదయాత్రలో ప్రతి హిందువు పాల్గొనడం ద్వారా మనము హిందువుగా నిరూపించుకుందాం. రెండోది, హిందువుల సమైక్యత నుండి ఈ దేశం, హిందూ ధర్మం, హిందూ దేవాలయాలు, హిందువుల రక్షణ ఇవన్నీ కూడా హిందువుల యొక్క సమైక్యతపైనే ఆధారపడి ఉన్నాయి అన్న సత్యాన్ని తెలుసుకొని స్త్రీ పురుష భేదం లేకుండా కులాలకు, రాజకీయాలకు అతీతంగా ప్రతి హిందువు కూడా ఈ మహార్యాలీలో పాల్గొని మన యొక్క హిందుత్వానికి ప్రతీకగా అందరం నిలబడదాం. జై శ్రీరామ్.